ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. అది ఏంటి అంటే, తల్లీ నువ్వు కోరుకున్న విజయాన్ని నీకు అందించే సమయం వచ్చేసింది. ఎవ్వరు ఆపాలనుకున్నా ఇది వాళ్ళ వల్ల కుదరదమ్మా. నన్ను నమ్మావు అంటే వెంటనే ఇది విను చాలు. నీ బాబా వాక్కుని నిజం చేస్తాను. నా పూర్తి ఆశీర్వాదాన్ని నీకు కలిగిస్తాను. హాయిగా ఇది విను బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇక నిన్ను చుట్టుముట్టిన మాయని తొలగిస్తాను. నువ్వు కొంతమంది మాటలు విని విసుగు చెంది ఉన్నావు కదా, కోపంలో ఉన్నావు. ఇలా ఉన్న నిన్ను శాంతపరచడానికి నీ Sai నీ ముందుకు వచ్చాను. నీలో ఉన్న కొన్ని సందేహాలను, అనుమానాలు అన్నీ ఉన్నాయి. అవి తీర్చడం నా బాధ్యత. నేను నీకు ముందుగా నా బాధ్యతగా తీసుకుని వచ్చాను. కొన్ని అనుమానాలు, కొన్ని అపోహలు నువ్వు తెలుసుకోవాలి బిడ్డా. అందుకనే నువ్వు ఆరాట పడుతున్నావు కదా. ఇవన్నీ తెలిపేందుకు ఎవరు ఉన్నారు అని నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. మరి ఈ నిదర్శనాలు నీకు జరుగుతున్నాయి. నీ జీవితంలో ఎవరిని నమ్మాలి, ఎవరి దగ్గర ఎలా ఉండాలి అని నిన్ను నువ్వు మంచిగా మార్చుకోమ్మా. నీ బాబా ఈరోజు అందుకే నీ ముందుకు వచ్చాను. అసలు నీ చుట్టూ ఏం జరుగుతుంది, నీకు నచ్చినది విని జరుగుతున్నప్పుడు చేస్తున్నారు అని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కదా. ఎందుకంటే బిడ్డ, పుట్టుకతోనే తెలివిగల వారిని నువ్వే కాబట్టి. అవును బిడ్డ, ఈ Sai భక్తునివైన నువ్వు, ఈ Sai బిడ్డవైన నువ్వు నిజంగానే తెలివిగలవానివి. ఎలాంటి సందర్భంలోనైనా ఎవరినైనా సరే సమాలించగలవు. కానీ కొన్ని సమయాల్లో, కొన్ని సందర్భాల్లో నీ చెయ్యి దాటిపోతుంది. ఇప్పుడు నువ్వు ఉన్న సందర్భం కూడా అలాంటిదే. ఈ సందర్భంలో నువ్వు గుర్తుంచుకొని నడుచుకోమ్మా. ఎలాంటి వ్యతిరేక పని కూడా చేయవద్దు. నిన్ను విమర్శించే వారందరినీ కూడా నీ గురించి నిరూపించాల్సిన అవసరం లేదు కదా. ఇక ఇప్పుడు జరిగే అన్నిటికీ మందు మౌనం. కాబట్టి నువ్వు మౌనంగా ఉండు. ఆ మందునే ఉపయోగించు. మౌనంగా ఉంటే అన్నీ సర్దుకుంటాయి. నీ విజయాన్ని వాళ్ళకి బదులుగా నువ్వు నీ చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గర నీ కోపాన్ని అస్సలు చూపించకు. బిడ్డా, కొన్ని అధికమైన మాటలు అనేయొచ్చు. అలాంటప్పుడు అసలు మౌనంగా ఉండడమే మంచిది. మౌనంగా ఉంటే వాళ్ళకంటే గొప్ప స్థానాన్ని నువ్వు పొందుతావు. ఇందులో ఏది నీకు సరైనది, ఇందులో ఏది నీకు ఉత్తమమైనది అనిపిస్తుంది ఆలోచించు బిడ్డా.
మౌనమే కదా. అసలు ఎవరు ఏం మాట్లాడినా నీ దారిలో నువ్వు వెళ్తూ ఉండు. నీ మీద నీకు నమ్మకం ఉంచుకో చాలు. నీకోసం నీ బాబా యొక్క ద్వారకామాయి ఎప్పుడు కూడా ఎదురు చూస్తూ ఉంటుంది. నీ బాబాని నేను ఎప్పుడూ కూడా ద్వారకామాయిలో కూర్చొని నిన్ను గమనిస్తూనే ఉన్నానమ్మా. జీవితంలో గట్టిగా పోరాడు. ఎవరినీ కూడా పక్కన పెట్టాలి అనుకోకు. ఇతరులను నొప్పించే మాట నువ్వు అస్సలు మాట్లాడకు. వాళ్ళు చేశారే అని అస్సలు అనుకోవద్దమ్మా. వాళ్ళ వాళ్ళ కర్మల ఫలితాలు వాళ్ళు చేశారు అని నువ్వు మళ్ళీ బాధపడ్డం ఎందుకు చెప్పు? మళ్ళీ వాళ్ళని బాధ పెడితే వాళ్ళకి నీకు తేడా ఏంటి? వాళ్ళ కర్మలకి ఫలితం అనుభవిస్తారు. నువ్వు ఎలాంటి సందర్భంలో కూడా కర్మలను నీ వశం కానివ్వకు. నీ Sai మీద పూర్తి నమ్మకం ఉంచుకో చాలు. నువ్వు ఎందుకోసమైతే ఆరాటపడుతున్నావు, అన్ని వేదనల గురించి ఏడిపిస్తున్నావు, నీ బాబా నీకోసం నీ కష్టం అలానే అప్పుల బాధ అన్నిటి నుంచి నిన్ను విడుదల చేస్తాను. నువ్వు లోపల ఏం బాధపడుతున్నావో నాకు తెలుసమ్మా. మరి పైకి బాధపడకుండా మామూలుగా ఉంటున్న నీ మనసులో ఉన్న బాధ నీ తండ్రికి తెలియకుండా ఉంటుందా చెప్పు? ఇప్పుడు నువ్వు కర్మలను అనుభవించే కాలమని గుర్తుపెట్టుకో. వీటన్నిటి నుంచి నువ్వు అతి త్వరలోనే దూరం అవబోతున్నావు. సంతోషంగా ఉంటావు. నీ జీవితంలో నువ్వు కోరింది నీకు చేరే కాలం నీ దగ్గరికి వచ్చేసింది. ఏదైతే నిన్ను బాధ పెడుతుందో దానికి పదింత రెట్లు నువ్వు ఆనందపడేలా చేస్తాను. దిగులు పడకమ్మా. ఏది కానీ ఏదైనా సరే ధైర్యంగా ఎదుర్కొని పోరాడు. నీ కోరికలు తీరుస్తాను. పూర్తిగా నీ సాయిని నమ్ము. నేను నీకు ఒక దారిని చూపుతాను. ఆ దారిలో నడువు తల్లి. నీ నీడగా నీ బాబాని కూడా నీ వెంటే వస్తాను కదా. నీ యొక్క మంచి వెనుక ఎప్పుడూ కూడా నేను కాపలాగా ఉంటాను. ఇక ఎందుకు అనవసరంగా బాధపడ్డం చెప్పు? నిన్ను కొద్దిగా కదిలించి అలానే నీ ఆలోచనలు బలపరచడానికి ఈరోజు ఈ మాటలన్నీ నీకు చెబుతున్నాను. అలానే నీ జీవితంలో శోధనకి గురి అవ్వకు తల్లి. అలాంటప్పుడు కూడా ఒకవేళ శోధనలు వచ్చినప్పుడు నా బాబా నాకు ఉన్నారు, ఎలాంటి సమస్యకైనా పరిష్కారం ఉంటుంది అన్న నమ్మకంతో ఉండు చాలు. ఎదురు నిలబడు. అన్ని కాలాలు సద్దుమణుగవుతాయి. నేను అన్నిటినీ తట్టుకుంటాను, ఏమున్నా చూసుకుంటాను అని ఎదిరించి నిలబడమ్మా. ప్రయత్నం చేయి, విజయం నీదే అవుతుంది. అవును తల్లి, నీ భవిష్యత్తుకు కావలసినవన్నీ నీ పనులను ఒక్కొక్కటిగా నేను చేస్తూ వస్తున్నాను. నువ్వు నా దగ్గర అడిగినది, నువ్వు కోరినది నా పూర్తి ఆశీర్వాదంతో నీకు అందిస్తాను. ఇక ఇది నీ Sai సత్యవాకుగా నువ్వు గుర్తుపెట్టుకో. నీ Sai వాకులు జరిగే తీరుతాయి. నువ్వు మనస్ఫూర్తిగా నమ్ముతావు కాబట్టి ఈ Sai వాక్కుని మనస్ఫూర్తిగా నువ్వు ఆనందంగా స్వీకరించు. ఇక జీవితాంతం సంతోషంగా ఉంటావు.
చూడమ్మా, ఏది ఉన్నా కూడా నీకు ఆపద కలిగించేది నీకు దగ్గరికి రానివ్వకుండా నేను అడ్డు కూడా వేస్తాను. నీ Sai నీకు అండగా ఉండగా ఎందుకు నీకు భయం చెప్పు? దేనికి భయపడకు. నీ బాబాని నేను నీకు తోడు ఉన్నాను కదా. నీ Sai మాటలు విన్నావు కదా, మనసు కాస్త కుదుట పడిందా? బలపడింది కదా. ఇక నువ్వు చేసే పనిలో నీకు నువ్వు గట్టి నమ్మకం కలిగించి నువ్వు చేయాలన్న తపన ఎక్కువగా నీలో పెరిగింది కదా. నిజమే కదా తల్లి. కాబట్టి లే, ఈ బలంతోనే నీ పట్టుదలతోనే నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో అన్నీ చెయ్యి. నా మీద నమ్మకంతో ఉన్నావు కదా. ఇక నీకు నా పూర్తి శక్తినంతా దారబోస్తున్నాను. నీకు నీ కుటుంబ సభ్యులు ఆనందంగా ఉండేలా నేను దీవిస్తాను తల్లి. సంతోషంగా ఉండు. నీ బాబా ఎల్లవెల్లా నీకు తోడు ఉన్నారు తల్లి. ఎవరు ఏమనుకున్నా సరే నీ విజయాన్ని నీకు ఇచ్చే తీరుతాను. ఇక దాన్ని అడ్డుకోవడం ఎవ్వరి వల్ల కుదరదమ్మా. నీ Sai నీకు ఒక్కసారి విజయం ఇవ్వాలని నిర్ణయించుకున్నారు అంటే ఇక అది మార్చడం ఎవ్వరి వల్ల కుదరదు. నేను ఇచ్చే వరం నీకు ఇవ్వాల్సిందే. ఒక్కసారి నేను నిర్ణయం తీసుకున్నాక అది మార్చడం ఎవ్వరి వల్ల కుదరదు. చెప్పాను కదా. ఇక నువ్వు ధైర్యంగా నీ లక్ష్యం వైపు వెళ్ళు. నువ్వు కోరుకున్న పనిని ధైర్యంగా మొదలుపెట్టు. మిగతావన్నీ నేను చూసుకుంటాను తల్లి. నీ బాబా ఎల్లవేళ్ళ నీకు తోడు ఉండగా నువ్వు ఏమాత్రం కూడా భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ఉండు తల్లి. నీ కంటి పాపలా నేను నీతోనే ఉంటాను. నీ నీడలా నీ వెనకే నీతో పాటే నడుస్తూ ఉంటాను. ఏమాత్రం కంగారు పడాల్సిన పని లేదు. నా కోసం నువ్వు ఎక్కడా కూడా వెతకాల్సిన అవసరం లేదు. నేను ఎప్పుడూ నీతోనే, నీలోనే ఉంటాను. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు అని బాబాగారైతే చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ చక్కటి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.